లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా మధిర నియోజకవర్గం బోనకల్లు మండల కేంద్రంలో జరిగిన కార్నర్ మీటింగ్లలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పాల్గొన్నారు. congress కమ్యూనిస్టులు ఖమ్మం జిల్లాలో కలిశారు. మరో పార్టీ అభ్యర్థికి ఇక్కడ స్థానం లేదని భట్టి తెలిపారు. రాష్ట్రంలో brs అడ్రస్ గల్లంతైందని, ఒక్క సీటు గెలిచే పరిస్థితి లేదన్నారు. ఎన్నికల కోడ్ ముగియగానే ఎమ్మెల్యే ఇందిరమ్మ ఇళ్లకు భూమి పూజలు చేస్తారని ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
బస్సులు ప్రారంభం చేశాం. 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ వైద్యం చేయించుకోవడానికి ప్రారంభోత్సవం చేశాం. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టాం.
పార్లమెంట్ ఎన్నికల వేళ టీ-కాంగ్రెస్లో వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. గాంధీ భవన్లో జరిగిన హైదరాబాద్ పార్లమెంట్లో కోఆర్డినేషన్ సమావేశంలో నేతల మధ్య ఘర్షణ తలెత్తింది. హైదరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సమీరుల్లా ఖాన్ ముందే ఇరు వర్గాలు ఘర్షణకు దిగాయి. కార్యకర్తలు తీవ్ర ఆవేశంతో ఒకరి మీదికి మరొకరు దూసుకెళ్లారు. పక్కనే ఉన్న నేతలు వెంటనే అప్రమత్తమై కార్యకర్తలను అదుపు చేయడంతో గొడవ సద్దుమణిగింది. దీంతో గాంధీభవన్లో స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. స్వయంగా కోఆర్డినేషన్ మీటింగ్లలోనే కేడర్ గొడవకు దిగడంతో తీవ్ర అసహనానికి గురైన ఎంపీ అభ్యర్థి సమీరుల్లా ఖాన్ మీటింగ్ మధ్యలో నుండి వెళ్లిపోయారు. పోలింగ్కు మరో వారం రోజుల సమయం మాత్రమే ఉండటంతో ఒక పక్క congress అగ్రనేతలు ప్రచారం హోరెత్తిస్తుంటే మరోవైపు కేడర్ మాత్రం వర్గ విభేదాలతో ఏకంగా గాంధీ భవనంలోనే ఘర్షణకు దిగడం అధికారం పార్టీలోకి హాట్ టాపిక్గా మారింది. bjp నేతలైన కిషన్ రెడ్డి, బండి సంజయ్కు telangana మాజీ మంత్రి brs వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన సవాల్ విసిరారు. bjp 10 ఏళ్లలో 30 లక్షల కోట్లు దోచుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బండి తీసుకుని పెట్రోల్ బంకు పోతే ముక్కుపిండి వసూలు చేశారని అన్నారు. 10 ఏళ్లలో నరేంద్ర మోదీ పేదవాళ్ల రక్తం పీల్చి 30 కోట్లు వసూలు చేశారని మండిపడ్డారు. అందులో 14 లక్షల కోట్లు వాళ్ల దోస్తులు అదానీ, అంబానీలకు రుణమాఫీ చేశారని అన్నారు. నేను చెప్పిన ఈ మాటలు తప్పని కిషన్ రెడ్డి, బండి సంజయ్ బీజేపీలో ఎవరైనా నిరూపించగలిగితే రేపు తెల్లవారేసరికి telangana తల్లి సాక్షిగా తను రాజీనామాను bjp నాయకులు ముఖాన కొడతానని సవాల్ విసిరారు. brs party మెదక్ లోక్సభ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా ఈ నెల 8వ తేదీ సాయంత్రం పటాన్చెరు పట్టణంలో నిర్వహించే మాజీ సీఎం కేసీఆర్ రోడ్ షోను జయప్రదం చేయాలని మాజీ మంత్రి హరీష్ రావు పార్టీ శ్రేణులకు విజ్ఞప్తి చేశారు. కేసీఆర్ రోడ్ షోపై పటాన్చెరు పట్టణంలోని జీఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, నియోజకవర్గ ప్రజాప్రతినిధులు ఆయన సమావేశమయ్యారు. నియోజకవర్గ పరిధిలోని అన్ని గ్రామాల డివిజన్లలో, మున్సిపాలిటీల నుండి పెద్ద ఎత్తున ప్రజలు, కార్యకర్తలు రోడ్ షో కార్యక్రమానికి హాజరయ్యేలా చూడాలని ఆయన సూచించారు. ఇందుకు అనుగుణంగా ప్రణాళికలు రూపొందించుకోవాలని అన్నారు. ప్రతిరోజు గడప గడపకు వెళ్లి పార్టీ ప్రచారాన్ని విస్తృతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో పార్టీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణ, నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రోజురోజుకి brs గ్రాఫ్ పెరుగుతోంది. పార్లమెంట్ ఎన్నికల్లో brs party విజయం సాధించడం ఖాయమని మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి అన్నారు. మల్కాజ్గిరికి brs పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొని ఆయన మాట్లాడారు. లేటెస్ట్ సర్వే రిపోర్టు ప్రకారం brs పార్టీకి మల్కాజ్గిరి పార్లమెంట్లో 38%, కంటోన్మెంట్ అసెంబ్లీ సెగ్మెంట్లో 42%, బీజేపీకి 28, congress పార్టీకి 27% గెలుపు అవకాశాలు ఉన్నాయన్నారు. స్థానిక అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపును ఎవరూ అడ్డుకోలేరని పేర్కొన్నారు. బీఆర్ఎస్తో సహా హైదరాబాద్ నగరంలో ఎంతో అభివృద్ధి చెందిందని గుర్తు చేశారు. brs party చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలే లక్ష్మారెడ్డిని గెలిపిస్తాయన్నారు.
ఎందుకంటే రోజు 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 మా గ్రాఫ్ పెరుగుతుంది, రోజు మా సర్వే రిపోర్ట్ రోజు రోజు పెరుగుతుంది. ఇప్పుడు మా సర్వే రిపోర్ట్ ఎంత ఉంది గుర్తా? ఇక్కడ 38, 30, 42. వాళ్ళది 28 bjp, 27 Congress. Third place మా దగ్గర. అంత.
brs ఎమ్మెల్సీ కవితకు ఢిల్లీ కోర్టు సోమవారం స్వల్ప ఊరట లభించింది. ఆమెను ప్రత్యక్షంగా కోర్టు ఎదుట హాజరుపరచాలని ఢిల్లీలోని సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం ఆదేశించింది. తన జ్యుడిషియల్ రిమాండ్ ముగియనున్న నేపథ్యంలో తనను కోర్టులో ప్రత్యక్షంగా హాజరుపరచాలని కవిత కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను విచారణకు స్వీకరించిన న్యాయస్థానం ఆమె విజ్ఞప్తికి అంగీకరించింది. కవిత జ్యుడిషియల్ కస్టడీ ఇవాళ్లతో ముగియనుంది. ఆమె మొదటిసారి కోర్టుకు హాజరు అయినప్పుడు మీడియాతో మాట్లాడటంపై న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆ తర్వాత రెండుసార్లు ఆమెను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారించి జ్యుడిషియల్ రిమాండ్ను పొడిగించింది. ఈ నేపథ్యంలో తనను ప్రత్యక్షంగా కోర్టులో హాజరుపరిచేలా ఆదేశాలివ్వాలని ఆమె కోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలో ఇవాళ ఆమెను కోర్టులో హాజరుపరిచారు. అయోధ్య బాలరాముడి అక్షింతలపై సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై బీజేపీ ఎంపీ లక్ష్మణ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పవిత్రమైన అక్షింతలను సీఎం రేవంత్ రెడ్డి అవమానిస్తున్నారని సీరియస్ అయ్యారు. సీఎం రేవంత్ హిందువుగా చెప్పుకోవడానికి ఖండిస్తున్నామని అన్నారు. యువత హిందూ సమాజానికి రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. బీజేపీ రిజర్వేషన్లు రద్దు చేస్తుందని కాంగ్రెస్ నేతలు పచ్చి అబద్ధాలు చెబుతున్నారని ఫైర్ అయ్యారు.
ఏమాత్రం కూడా పసలేదు. పాడిందే పాట మాదిరిగా బీజేపీ రిజర్వేషన్లు రద్దు చేస్తుంది, రాజ్యాంగాన్ని మారుస్తుంది. పదే పదే అబద్ధాలను 100 సార్లు చెప్తే కొద్దిగానన్నా నమ్మకపోతారనేటువంటి ఒక ఆలోచనతో కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ మొదలుకొని రేవంత్ రెడ్డి వరకు ఉదయం లేస్తే మీరు చెప్పేదేమో నీతులు, ఆచరణలకు వచ్చేసరికి దొంగే దొంగ అన్నట్టుగా మీ యొక్క వ్యవహారం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, గాంధీజీ యొక్క ఆశయాలన్నిటిని కూడా మీరు నీరుగార్చి ఇవాళ అంబేద్కర్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తే దాన్ని వ్యతిరేకించినటువంటి ప్రధానులు కాంగ్రెస్ ప్రధానులే, నాయకులు కాంగ్రెస్ నాయకులే. రాహుల్ గాంధీ కానీ రేవంత్ రెడ్డి కానీ ఒక్కసారి చరిత్ర తెలుసుకుంటే బాగుంటుంది. నేను సూటిగా అడుగుతున్నాను వాళ్ళ రేవంత్ రెడ్డి గారిని, నీకు ఏమాత్రం కూడా మరి రాజకీయాల్లో కనీస విలువలు కనుక ఉన్నట్టయితే నేను సంధించేటువంటి ప్రశ్నలకు జవాబు చెప్పాల్సింది కోరుతున్నాను. నువ్వు గొప్ప హిందువుగా అభివర్ణించుకుంటావే, ఏమాత్రం కూడా నీకు మరి ఆ దేవుడి మీద నమ్మకం ఉంటే.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్నటి పర్యటనలో తనపై చేసిన విమర్శలపై మహబూబ్ నగర్ భాజపా అభ్యర్థి డీకే అరుణ మండిపడ్డారు. తనపై వ్యక్తిగత విమర్శలు చేయటం తప్పిస్తే జిల్లాకు ఆయన చేసిందేంటని ప్రశ్నించారు.
మహబూబ్నగర్ పార్లమెంటులో 7 సార్లు వారు ప్రచారం నిర్వహించిపోయింది. నిర్వహించిపోయినప్పుడల్లా ప్రజలకు ఏం చేస్తారో అని చెప్పరు, కానీ డీకే అరుణమ్మని పర్సనల్గా అటాక్ చేసిపోతున్నారు. ఈరోజు మహిళలకు గౌరవం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటి తీరులో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు వారు వచ్చినప్పుడల్లా మీటింగ్లలో, సభలలో, పెద్ద పెద్ద సభలలో ఏర్పాటు చేసుకొని ఆ సభల్లో రావడం, వాళ్ళు ఏం మాట ఇచ్చిండ్రో ఏం చేసిండ్రో చెప్పండి అని నేను అడుగుతుంటే దానికి జవాబు చెప్పకుండా డీకే అరుణ మీద అవాకులు చెవాకులు మాట్లాడుకుంటూ మర్యాద లేకుండా మాట్లాడి ఈరోజు డీకే అరుణను ఒక అవమానం చేస్తే, డీకే అరుణను అవమానకరంగా మాట్లాడితే వాళ్ళ విలువ పెరుగుతుందని వాళ్ళు అనుకుంటున్నట్టున్నారు. ఈరోజు రోజు రోజుకి మీ విలువ దిగజారుతుందనేటటువంటి విషయం ఒకసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. నా రక్తం ఏ రంగు ఉందో ప్రశ్నిస్తారు వీళ్ళు. అరుణమ్మ రక్తం గురించి మాట్లాడతారు, అరుణమ్మ రక్తం కల్తీ రక్తం అని మాట్లాడతారు. అంటే కల్తీ రక్తం అంటే అర్థమేం చెప్తారా కొంచెం రేవంత్ రెడ్డి గారు? మీ పార్టీ అభ్యర్థికి మీరు ఇదే నేర్పించిండ్రా? మీ సోనియా గాంధీ మీకు ఇదే నేర్పించిందా? మహిళల గురించి ఈ విధంగానే మాట్లాడమని చెప్పిందా?
కల్తీ రక్తం అనడానికి మీ ఉద్దేశం ఏంది? ఎవరిది కల్తీ రక్తము? ఎవరి గురించి మీరు మాట్లాడుతున్నారు?
సీతాఫల్ మండిలోని ఎరుకల బస్తీ, సుభాష్ చంద్రబోస్ నగర్, ఏక్ నంబర్ గల్లీ, బసవ తారక నగర్ ప్రాంతాల్లో నాయకులతో కలిసి కార్పొరేటర్ సామల హేమ పాదయాత్రగా వెళ్లి ఇంటింటికి ప్రచారం చేశారు. గత ప్రభుత్వంలో చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించి కారు గుర్తుకు ఓటేసి పద్మారావు గౌడ్ని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. పార్లమెంట్లో Telangana గళ్లాన్ని వాదాన్ని వినిపించాలంటే పద్మారావు గౌడ్ని గెలిపించాలని కార్పొరేటర్ సామల హేమ ప్రజలను విజ్ఞప్తి చేసినట్లు తెలిపారు. ఈ 100 రోజుల కాలంలో Congress ప్రజలకు చేసింది ఏమీ లేదని, మోసపూరితమైన హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిందని Congress ప్రభుత్వంపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చిన హామీలను అమలు చేయని బీజేపీని ఒంటరి చేద్దాం, వ్యతిరేకిద్దాం, శిక్షిద్దాం అనే నినాదంతో Telangana రాష్ట్ర వ్యాప్తంగా మే 13న జరుగు పార్లమెంట్ ఎన్నికల్లో రైతాంగం బీజేపీని ఓడించేందుకు సిద్ధం కావాలని సంయుక్త కిసాన్ మోర్చా అఖిల భారత నాయకులు విజ్ఞప్తి చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సమావేశం నిర్వహించారు. బీజేపీ అధికారంలో ఉన్న ఈ 10 సంవత్సరాల కాలంలో రైతులు, వ్యవసాయ కూలీలు, దినసరి కూలీలు 4.26 లక్షల మంది ఆత్మహత్యలు చేసుకున్నారని అఖిల భారత నాయకులు అన్నారు. వీటి నివారణకు కేంద్ర ప్రభుత్వం నిర్దిష్టమైన చర్యలు తీసుకోకపోగా వ్యవసాయ రంగాన్ని కార్పొరేటర్లకు కట్టబెట్టేందుకు పూనుకుందన్నారు. కరోనా కాలంలో తీసుకొచ్చిన 3 వ్యవసాయ చట్టాలు, విద్యుత్ సవరణ బిల్లులకు వ్యతిరేకంగా 13 నెలల పాటు సుదీర్ఘ పోరాటం జరిగిందన్నారు. 750 మంది రైతులు ప్రాణాలు బలిదానం చేశారని తెలిపారు.
కార్మికుల హక్కులన్నీ తీసేయడానికి 4 లేబర్ కోడ్ కూడా తీసుకొని వచ్చారు. అది వ్యతిరేకించి ఒక సంవత్సరం కింద ఎక్కువ జరిగిన ఒక పోరాటం, ఎండాకాలంలో, చలికాలం, వర్షకాలంలో జరిగిన ఆ పోరాటంలో దాదాపు 750 మంది రైతులు చనిపోయారు. ఆ విధంగా ఒక పోరాటం ప్రపంచంలోనే పెద్ద ఎత్తున ఒక ప్రసిద్ధమైన ఒక పోరాటం. ప్రొఫెసర్ నోమ్ చామ్స్కీ ఆ పోరాటం గురించి చెప్పింది ఏమంటే, ప్రపంచంలోనే ఈ ఆర్థిక సరళీకరణ విధానాలు ఫ్యాసిస్టులను వ్యతిరేకించి జరుగుతున్న పోరాటానికి ఒక స్ఫూర్తి ఇచ్చిన పోరాటం ఇక్కడ భారతంలో జరిగిన ఐక్య ఉద్యమం, రైతుల ఐక్య ఉద్యమం. ఆ ఐక్య ఉద్యమం గెలిచినప్పుడు అప్పుడు ఇచ్చిన హామీ కూడా స్వామినాథన్ కమిషన్ సిఫారసు చేసినట్టే లీగల్ గ్యారంటీ, మద్దతు ధరకి ఉత్పత్తి ఖర్చు కింద 50% ఎక్కువ మద్దతు ధర లీగల్ గ్యారంటీ అని ఒక హామీ, ఎలక్ట్రిసిటీ యాక్ట్ లో తీసుకొని వచ్చిన అమెండ్మెంట్స్ అది విత్డ్రా చేస్తామని చెప్పి ఇచ్చిన హామీ, ఇది రైతుల మీద చేసిన కేసెస్ అన్ని విత్డ్రా చేస్తాం అని చెప్పిన ఈ ప్రభుత్వం ఒకటి కూడా అమలు చేయలేదు. 3 నల్ల చట్టం వాపస్ అయింది, వేరే ఇచ్చిన హామీ ఒకటి కూడా అమలు చేయలేదు. అందుకే మన దేశంలో రైతుల సంక్షోభం పెరుగుతుంది, కార్మికులకి పని దొరకదు. ఆ విధంగా ఉన్న ఒక పరిస్థితిలో కార్పొరేట్ లూటి కోసం విధానాలు అనుసరిస్తున్న ఈ ప్రభుత్వం వ్యతిరేకించాలి. ఈ ఎన్నికల్లో బీజేపీకు సజాదు.
శేర్లింగంపల్లిలో నియోజకవర్గంలో brs గెలుపు కోసం కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ తారానగర్ తుల్జా భవానీ అమ్మవారి దర్శనం చేసుకుని మొక్కుకున్నారు. మన brs ఎంపీ క్యాండిడేట్ జ్ఞానేశ్వర్ ముదిరాజ్ను గెలిపించాలని కోరారు. ప్రజల నుండి మంచి మద్దతు వస్తుందని, ఈసారి బంపర్ మెజార్టీతో జ్ఞానేశ్వర్ను గెలిపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్, రాజు యాదవ్, వీరేశం గౌడ్, రవీందర్ గౌడ్, గోపాల్ యాదవ్, సంగమేశ్వర్, లక్ష్మణ్ యాదవ్, రవి యాదవ్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి తారానగర్ ఏరియాలో మరి ప్రశాంత్ నగర్, ఆదర్శ్ నగర్, తారానగర్, లింగంపల్లి, బృందావన్ కాలనీ, లింగంపల్లి పరిధిలో ఉన్నటువంటి కొన్ని ఏరియాలు ఇంటింటికి పాదయాత్ర తిరగడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా మంచి స్పందిస్తూ, ప్రతి ఒక్కరు కూడా మంచి ఆదరిస్తూ మరి కాసాని జ్ఞానేశ్వర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పడం అడగడం జరుగుతూ ఉంది. వాళ్ళందరూ కూడా ఆర్తులు బట్టి అందరినీ ఆదరిస్తూ మరి ఓట్లు వేస్తాం, ఖచ్చితంగా జ్ఞానేశ్వర్ గారిని గెలిపిస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. ప్రతి ఏరియాలో మేమందరం కూడా అందుబాటులో ఉండి పనిచేస్తున్నటువంటి నాయకులం కాబట్టి మంచి స్పందన ఉంది, చాలా బాగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి 13వ తారీఖు రోజు ఖచ్చితంగా brs party ని బలపరిచి కారు గుర్తు కోటేసి brs party బలపరిచినటువంటి కాసాని జ్ఞానేశ్వర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అందరికీ రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. జై తెలంగాణ, జై తెలంగాణ.
పాదయాత్రలో భాగంగా ఈరోజు ప్రతి కమర్షియల్ కాంప్లెక్స్ కానీ, లింగంపల్లి విలేజ్ కానీ, తారానగర్ ఈ ఏరియాస్ అన్ని తిరగడం జరుగుతుంది. ఇక్కడ మన కార్పొరేటర్ గారు వచ్చిన తర్వాత చాలా పనులు, అన్ని రోడ్లు కానీ, డ్రైనేజెస్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, ఇట్లాంటి అన్ని వర్క్స్ 100% కంప్లీట్ చేసినాం. సో ఇవన్నీ కంప్లీట్ చేసినందుకు ఖచ్చితంగా పబ్లిక్ అందరూ మాకు సపోర్ట్ చేసి ఈసారి brs పార్టీని ఖచ్చితంగా గెలిపిస్తారనే నమ్మకంతో ఉన్నాము. అలాగే పబ్లిక్ రిక్వెస్ట్ ఏంటంటే పని చేసే వాళ్ళకు ఓటేయండి, brs పార్టీని గెలిపేయండి.
హస్తం గుర్తు అంటేనే అందరినీ అభివృద్ధి అని హైదరాబాద్ నగర్ డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి అన్నారు. ఈ మేరకు పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో తార్నాక డివిజన్లోని Hanuman Nagar, Sunday market, Vijay dairy, Kepal lane, Chintal Basti వీధుల్లో ప్రతి ఇంటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని కోరారు. సికింద్రాబాద్ పార్లమెంట్ congress party అభ్యర్థి దానం నాగేందర్కు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని స్థానిక ఓటర్లను, వ్యాపారులను, ప్రజలను కోరారు. కేంద్రంలో కాంగ్రెస్ కూటమి అధికారంలోకి వచ్చి వెంటనే 5 గ్యారంటీలు అమలు చేస్తుందన్నారు. హస్తం గుర్తుకు ఓటు వేస్తే ఈ దేశ పరిస్థితి మారుతుందని ధీమా వ్యక్తం చేశారు.
రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు పురస్కరించుకొని పాతబస్తీ సౌత్ ఈస్ట్ జోన్లోని మాదన్నపేట పోలీస్ స్టేషన్ల పరిధిలో కేంద్రం బలగాలు స్థానిక పోలీసులతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. సౌత్ ఈస్ట్ డీసీపీ జానకి ధరావత్ పర్యవేక్షణలో ఈ కవాతు కొనసాగింది. ఈ కవాతు మాదన్నపేట మండి, కుర్మాగూడ, పూలతోట ప్రాంతాల గుండా సమస్యాత్మక ప్రాంతాల్లో కొనసాగింది. ఓటర్లు రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకోవాలని కోరారు. ప్రజలు ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని డీసీపీ సూచించారు. ఈ మార్చ్లో అదనపు డీసీపీ స్వామి, ఏసీపీ వెంకన్న నాయక్, మాదన్నపేట్ ఇన్స్పెక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
రోజు మాదన్నపేట లిమిట్స్లో మేము ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్ స్టాఫ్తో పాటు సిఏపిఎఫ్ ఒక కంపెనీ కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఓటర్స్కి ఒక వినతి ఏంటంటే, రాజ్యాంగం మీకు ఇచ్చిన ఓటు హక్కు ఏదైతే ఉందో అది 13th రోజు తప్పకుండా వినియోగించుకోండి. మీ హక్కుని ఎట్టి పరిస్థితుల్లో మీరు కోల్పోవద్దు. ఇంకొక విషయం ఏంటంటే, మనకు free and fair conduct of elections కోసం పోలీసు అందరూ సహాయపడతారు. ఎక్కడైనా సరే ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఇమ్మీడియట్గా పోలీసులకు తెలియపరచండి.
కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వీడియో మార్ఫింగ్పై హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి స్పందించారు. ఫేక్ వీడియోకు సంబంధించి సోషల్ మీడియాలో సర్క్యులేషన్స్ అందిన ఫిర్యాదు నేపథ్యంలో మొత్తం 27 కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. ఈ కేసులో 5గురిని అరెస్టు చేశామని, వారు కండిషన్ బెయిల్స్పై బయటకు వచ్చినట్లు తెలిపారు. వాళ్ల దగ్గర నుంచి సెల్ ఫోన్స్, ల్యాప్టాప్స్ సీజ్ చేశామన్నారు. Twitter కు లెటర్ పెట్టి వివరాలు తెలుసుకున్నామని చెప్పారు. మొదట ఇక్కడి నుంచే స్టార్ట్ అయినట్లు వివరాలు వచ్చాయని, దానిపై విచారణ చేస్తున్నామని తెలిపారు. ఇదే కేసులో ఢిల్లీ పోలీసులు తమను కలిశారని, ఇక్కడ నమోదైన ఎఫ్ఐఆర్ డీటెయిల్స్ అడిగారన్నారు. వారికి కావాల్సిన వివరాలు అందించామని వెల్లడించారు. ప్రస్తుతం కేసు దర్యాప్తు కొనసాగుతుందని సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు.
The case is under investigation. I thought you will ask this also. Case is under investigation. We have already arrested 5 people, produced before magistrate. Conditional bail తీసుకొని వచ్చారు వాళ్ళు. మాకు Twitter ద్వారా తెలిసిన సమాచారం ఎక్కడి నుంచి ఇది ఏ Twitter హ్యాండిల్ నుంచి ఇది మొత్తం స్ప్రెడ్ అయింది అనేది. మార్ఫింగ్ అనేది సైబర్ ఫోరెన్సిక్స్ ఇన్వాల్వ్ అవుతుంది అందులో. We'll have to first do that and then we'll unearth that fact. See, 27th of April, Hyderabad police registered immediately after a complaint was given by BJP party, I think, functionaries. 27th night వాళ్ళు, 26th night వాళ్ళు వచ్చారు. అయితే ఆ వీడియో ఇవ్వండి అన్నారు. అప్పుడు ఇంకా సోషల్ మీడియాలో రాలే కాబట్టి వీడియో ఇవ్వమంటే నెక్స్ట్ డే వచ్చి పెన్ డ్రైవ్ ఇస్తామన్నారు. వాళ్ళు రాలేదు, కానీ మేము కేసు కట్టాము. ఎందుకంటే ఎలక్షన్ టైం ఇది, కేసు కట్టాలి. మనం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా రిపోర్ట్ చేస్తాం, అన్నీ ఉంటాయి.
కేసు కట్టిన తర్వాత Twitter కి ఇమీడియట్గా మా డీసీపీ గారు, సైబర్ క్రైమ్ డీసీపీ గారు ఇప్పుడు అక్కడ ఉన్నారు. వారు ఇమీడియట్గా Twitter వాళ్ళ ఆఫీసర్స్ ద్వారా Twitter కి రాశారు. Twitter హ్యాండిల్ నుంచి పోయింది కాబట్టి they take time, 72 hours అయితే కానీ ఇవ్వమన్నారు. 72 అవర్స్ అయినాక మళ్ళీ ఏదో క్వెరీ చేశారు. బట్ చివరకు పట్టుబట్టి వారు సాధించారు. అక్కడ నుంచి రిప్లై వచ్చింది. రిప్లైలో ఎస్ ఇక్కడ నుంచి మొదలైంది, ఇక్కడ Twitter కి వచ్చింది, అక్కడ నుంచి స్ప్రెడ్ అయింది, మొత్తం మిగతా వైరల్ చేశారని వచ్చింది. దాని మీద అరెస్టులు 5 అరెస్టులు చేశాం మేము. ఢిల్లీ పోలీస్ వాళ్ళు నాకు తెలిసింది 28th రోజు బుక్ చేశారు వాళ్ళు. అంటే మరి ఇదే కంప్లైంటే వెళ్ళారా మాకు తెలియదు ఇంకా మాకు. అక్కడ 28th IT act ఉంది కాబట్టి ఆల్ ఓవర్ ఇండియా వస్తుంది కాబట్టి పెట్టవచ్చు, తప్పేం లేదు. కానీ నేనేమంటే సేమ్ కంటెంట్స్ కాబట్టి ఇప్పుడు మన అంటే ప్రయత్నం ఏంటంటే ఆల్రెడీ మేము యాక్షన్ తీసుకుంటున్నాం. We are going ahead with that and we are in certain stage of investigation, advance stage of investigation. So there is no need ఒకటే దాని మీద ఇద్దరు చేసి డివైడెడ్ ఎఫర్ట్స్ పెట్టి కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదన్న ఒక సమాచారం వారికి నేను వాళ్ళ డీసీపీ నన్ను కలిసినప్పుడు నిన్న మొన్నటి రోజు చెప్పడం జరిగింది.
పటాన్చెరు నియోజకవర్గం పరిధిలో ఆసియా ఖండంలోనే అతిపెద్ద పారిశ్రామిక వాడలు ఉన్నాయి. దానికి తోడు హైదరాబాద్ నగరానికి నిత్యం సరుకులు వివిధ పారిశ్రామిక ప్రాంతాలకు వెళ్లే లారీలు, కంటైనర్లు వస్తూ ఉంటాయి. నగరంలో ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా నగరంలోకి వాహనాలు అనుమతించరు. దాంతో లారీలు, కంటైనర్లు Muthangi, Isanpur outer ring road సమీపంలో రోడ్డుపై నిలిపివేస్తున్నారు. జాతీయ రహదారి పక్కన నిలిపి ఉంచడం వల్ల తరచూ ప్రమాదాలు సంభవిస్తున్నాయి. పటాన్చెరు ప్రాంతంలో ఔటర్ రింగ్ రోడ్ సమీపంలో ట్రాక్ పార్కింగ్ ఏర్పాటు చేయాలని ప్రతిపాదనలు చాలా కాలంగా ఉన్నాయని ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి పటాన్చెరు ప్రాంతంలో ట్రాక్ పార్కింగ్ ఏర్పాటు చేయాలని స్థానికులు కోరుతున్నారు. మండుతున్న ఎండలతో రంగారెడ్డి జిల్లా మంచాల మండలం చిత్తాపూర్ గ్రామంలోని కామచెరువులో సుమారు 2 టన్నుల చేపలు వడదెబ్బతో మృతి చెందాయి. దీంతో మత్స్యకారులు తీవ్రంగా నష్టం వచ్చిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సుమారు 400 కుటుంబాల చేపల వృత్తి ఆధారపడి జీవిస్తున్నారు. గొర్రెలకు, మేకలకు ఇన్సూరెన్స్ మాదిరిగానే చేపలకు కూడా ఇన్సూరెన్స్ ఇవ్వాలని మత్స్యకారులు డిమాండ్ చేశారు. మిగిలిన చేపలకు రక్షించుకునేందుకు బోరు మోటారు సహాయంతో చెరువులోకి నీటి వదులుతున్నామన్నారు. ప్రభుత్వం మత్స్యకారులను ఆదుకొని నష్టపరిహారం అందించాలని కోరుకుంటున్నారు.
చేపలు చనిపోవడం జరిగింది. తీవ్రమైన నష్టం జరిగింది. ఇంచుమించు ఒక 2 టన్నుల చేప చనిపోవడం జరిగింది. దీనికోసము నీళ్ళు లేక అవస్థలు పడుతున్నాము. అదేవిధంగా నీళ్ళ కోసము చాలా దూరంకి వెళ్ళి పైప్ లైన్ కూడా వేస్తున్నాము. ఆ పైప్ లైన్ వేసినా కానీ ఎటువంటి హామీ ఆధారం లేకుండా పోతుంది. ఇంచుమించు ఈ సొసైటీ మీద, ఈ చిత్తాపు ఈ చెరువు మీద 200 కుటుంబాలు ఆధారపడి బతుకుతాయి. ఇదే మా జీవనాధారము. దీని మీద గవర్నమెంటు ఏమైనా సహాయ సహకారాలు అందిస్తారని కోరుతున్నాము. అదేవిధంగా సొసైటీ సంబంధించిన
గవర్నమెంట్ ఆఫీసర్లు కానీ సొసైటీ కమిటీ సభ్యులు ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చూసి మాకు ఏమైనా జీవనోపాధి గురించి సహాయ సహకారం అందించాలని కోరుతున్నాము. ఈ జరిగిన నష్టానికి మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాం. లేకపోతే తీరని నష్టాల్లో కూడుకుపోతాము. చాలా లాస్లో ఉన్నాం మేము. ఈ చాలా ఇబ్బందుల పాలు, అప్పుల పాలు ఉన్నాం. ఇడికే మాకు జీవనాధారమే చెరువు. చెరువు లేకపోతే మాకు జీవనాధారం అనేది లేదు.
పురం గ్రామము. ఈ ఎండ తీవ్రానికి చేపలు చాలా చనిపోయినాయి. ఇంచుమించు ఒక 2-3 టన్నుల చేప చనిపోయింది. ఇంచుమించు పైసలలో చూసుకుంటే ఒక 1,00,000-1,50,000 నష్టం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ మాకు ఏమైనా సహాయం చేయగలరని కోరుతున్నాం. 200 కుటుంబాలు ఈ చెరువు మీదనే ఆధారపడి బతుకుతున్నాము. మాకు ఈ చెరువు నీళ్లు లేక సహాయం చేయగలరని కోరుతున్నాం. 200 కుటుంబాలు ఈ చెరువు మీదనే ఆధారపడి బతుకుతున్నాము. మాకు ఈ చెరువు నీళ్లు లేక పైపులు వేసి మొత్తం అక్కడికి నుంచి ఇక్కడ దాకా పైపులు వేసాము. వాటర్ ఇవి కూడా తక్కువ వస్తున్నది. ఈ వాటర్ తోటి మాకు చాలా ప్రాబ్లం అయిపోతున్నది. ఏమన్నా నష్టపరిహారంగా మాకు ఏమైనా సహాయం చేయగలరని గవర్నమెంట్ని కోరుతున్నాము.
అబిడ్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో మిస్సింగ్ అయిన ఇద్దరు చిన్నారులను 12 గంటల్లో పోలీసులు పట్టుకున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా చిన్నారులను కనిపెట్టిన పోలీసులు అబిడ్స్ పోలీస్ స్టేషన్లో వారి బంధువులకు అప్పగించారు. మురళీధర్ బాగ్కు చెందిన శ్రీనివాస్ తన బావ చనిపోవడంతో తన చెల్లెలు పిల్లలైన ఇద్దరు చిన్నారులను చరణ్ కుమార్, సి వినయ్ కుమార్కు తన వద్ద ఆశ్రయం కల్పించారు. అయితే నిన్న పిల్లలతో ఆడుకుంటున్నామని బయటకు వచ్చిన ఇద్దరు చిన్నారులు రాత్రి అయినా ఇంటికి రాకపోవడంతో అబిడ్స్ పోలీసులకు పిల్లలు మేనమామ ఫిర్యాదు చేయడంతో పోలీస్ కేసు నమోదు చేశారు. ఒక ప్రత్యేక టీంతో దర్యాప్తు చేసిన అబిడ్స్ పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా పిల్లలు ఆచూకీని 12 గంటల్లో ఛేదించారు. బస్ ఎక్కి మారేడ్పల్లికి వెళ్లినట్లు గ్రహించిన పోలీసులు మారేడ్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఛేదించి చిన్నారులను మామకు ఇద్దరిని అప్పగించారు. 12 గంటల్లో తమ పిల్లలను రక్షించి తమకు అప్పగించిన పోలీసులకు చిన్నారుల మామ కృతజ్ఞతలు తెలిపారు.
నిన్న నైట్ అనగా 5/5/2024 నైట్ 9 గంటలకు శ్రీనివాస్ అనే వ్యక్తి మురళీధర్ బాబులో ఉంటాడు. అతను ఒక పోలీస్ కంప్లైంట్ ఏమనగా అతని అక్క కొడుకులైన చరణ్ మరియు వినయ్ కుమార్ 10 సంవత్సరాలు మరియు 8 సంవత్సరాల వయసు గల ఇద్దరు పిల్లలు ఇంటి నుంచి తప్పిపోయారని మనకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం ఇమీడియట్లీ మనం కేసు రిజిస్టర్ చేసి ఒక టీం ఫామ్ చేశాము. ఆ టీం ఫామ్ చేసి ఆ సీసీ కెమెరా ద్వారా వెతుక్కుంటూ వెళ్తే వాళ్ళు స్వాధీనంలో తీసుకుని అప్పగించడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు పిల్లల్ని ఎక్కడ అప్పచెప్తారు? ఎక్కడ తీసుకొచ్చి?
ఇక్కడే పోలీస్ స్టేషన్లో వాళ్ళ కంప్లైంట్ ఇచ్చారు. శ్రీనివాస కంప్లైంట్ ఇచ్చాడు, వాళ్ళ మామ కంప్లైంట్ ఇచ్చాడు. దాని ప్రకారం వాళ్ళని పిలిపించి ఆ తర్వాత పిల్లలకు అడిగి వాళ్ళ తల్లిదండ్రులు యాక్చువల్ పిల్లలకి ఇద్దరికి తల్లిదండ్రులు లేరు, వాళ్ళ మామ దగ్గర ఉంటున్నారు. వాళ్ళ పిల్లలను అడిగి వాళ్ళు ఒకవేళ వాళ్ళ మామ ఇంటికి వెళ్తారా లేదా వేరే వాళ్ళ బంధువులా లేదా హోమ్కా అడిగి వాళ్ళ నిర్ణయం ప్రకారం మేము వాళ్ళకు ఉపయోగిస్తాం.